తిలక్ నగర్ డౌన్ లో రెండు ఎకరాల స్థలంలో ఇరవై ఐదు లక్షలతో సింగరేణి ప్రజా పార్కును ప్రారంభించారు M L A M S Raj Thakur. తిలక్ నగర్ డౌన్ లో రెండు ఎకరాల స్థలంలో ఇరవై ఐదు లక్షలతో సింగరేణి ప్రజా park R G one G M Lalit Kumar ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా విచ్చేసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్. సింగరేణి ద్వారా ఐదు కోట్లతో బీటీ రోడ్డు పనులు జరుగుతున్నాయని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ వెల్లడించారు. సింగరేణి ప్రజా పార్కులో ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, నలభై ఐదు డివిజన్లకు సంబంధించిన రిటైర్డ్ కార్మికులకు, మహిళల కోసం, పేద ప్రజల కోసం పదిహేను నుండి ఇరవై లక్షలతో జిమ్ ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక ముప్పై ఆరవ డివిజన్ తాజా మాజీ కార్పొరేటర్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Bonthala Rajesh, Singareni R G one D G M forest tree R G one S E C V L K D N Prasad తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సింగరేణి కార్మికుల మరియు ప్రజల సంక్షేమం కోసం సింగరేణి కాలరీస్ కంపెనీ చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు ప్రశంసనీయమని అభిప్రాయపడ్డారు. ఈ పార్కుతో తిలక్ నగర్ పరిసర ప్రాంత ప్రజలకు వినోదాన్ని, ఆరోగ్యకరమైన వాతావరణాన్ని అందించడమే లక్ష్యమన్నారు. తిలక్ నగర్ కాలనీ వాసుల కోరిక మేరకు సింగరేణి రామగుండం ఏరియా వన్ ఆధ్వర్యంలో సుమారు ఇరవై ఐదు లక్షల వ్యయంతో సింగరేణి ద్వారా సింగరేణి ప్రజా పార్కును మూడు నెలల్లో తక్కువ కాలంలో ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్నారు. దీని ద్వారా కాలనీలలో ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుందని పేర్కొన్నారు.
నేటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవ ఆర్జీవన్ జిఎం గారు లలిత్ గారు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మీ ప్రియతమ నాయకులు బొంతల రాజేష్ గారు, మహాకాళి స్వామి గారు, ముస్తాఫా గారు, ప్రకాష్ గారు, కిరణ్ బాబు గారు, సీనన్న గారు, కాటం సతీష్ గారు, స్వప్న గారు, కిరణ్ గారు, వేణు గారు, అటువంటి నా బంధుమిత్రులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. బంధువులారా, skill development centre తిలక్ నగర్ డౌన్లో రెండున్నర కోట్లతో సింగరేణి ద్వారా కట్టించి గౌరవ చైర్మన్ బలరాం నాయక్ గారితో స్వయంగా ఇనాగ్రేషన్ చేపించి ఇక్కడ మన నిరుద్యోగ యువకులకి తరఫీదునిచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించే దిశగా ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రభుత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చిన మాట ప్రతి ఒక్కటి నెరవేరుస్తూ సింగరేణిలో రామగుండానికి ప్రత్యేకమైన నిధులు కేటాయించి గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఎప్పుడు కూడా రానటువంటి నిధులు అభివృద్ధి కొరకు దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలతో టెండర్ అయిన రెండు ప్రాంతాల్లో, ఇండస్ట్రీస్ విషయంలో ఎన్టీపీసీలో మళ్ళీ గత ప్రభుత్వం వద్దనుకుంటే ఈ ప్రభుత్వం కూడా ఆలోచన ఉన్నప్పుడు ఒప్పించి నలభై ఐదు వేల కోట్లతో తీసుకురావడం జరిగింది మన భవిష్యత్ యువతకు అవకాశాలు ఇవ్వడానికి. రామగుండం మేడిపల్లిలో కూడా సింగరేణి ద్వారా పవర్ ప్లాంట్ తెస్తూ ఇవాళ ఈ స్కిల్ డెవలప్మెంట్ వచ్చినప్పుడు ఇక్కడ పెద్ద చెత్త కుప్పగా కనబడ్డది మాకు. దీంట్లో దాదాపుగా చెత్త తీయడమే వంద లారీలు, వంద ట్రాక్టర్లతో తీసిరు. నాకు ఇక్కడ లెక్క ఉన్నది, వీళ్ళ ఆఫీసర్లు చెప్తా ఉన్నారు. రెండున్నర ఎకరాల్లో వంద వందల కొద్ది లారీల చెత్త తీసిరు. అది ఉన్నప్పుడు ఇరవై ఇరవై సంవత్సరాలు మనం దాని వాసన పీలుస్తూనే ఉన్నారు, వచ్చిన వాళ్ళు ఉన్నారు, రిటైర్డ్ అయిన ఉన్నారు, చచ్చిపోయారు కూడా చెప్పి చెప్పి కదా. ఆ రోజు వచ్చినప్పుడు ఇక్కడ ఆలోచన చేసినాం, ఇక్కడ కాలేజు, ఇక్కడ ఇండ్లు, మధ్యలో చెత్త. తిలక్ నగర్ అంటేనే ఒకప్పుడు ఈ డౌన్ అంటే పోతే ఎక్కడి నుంచి ఎక్కడికి పోతే ఒకసారి మాట్లాడినా. కానీ ఇదే తిలక్ నగర్లో ఏది చేసినా ఏది మాట్లాడినా దేశానికి తెలుస్తుంది, రాష్ట్రానికి కాదు భారతదేశంలో తెలుస్తుంది. అంత పెద్ద మేధావులు, గొప్ప వాళ్ళు ఉన్నారు ఇక్కడ అందరు, ఇంక్లూడింగ్ మా బొంతల రాజుతో సహా. కౌటం సతీష్ ఇప్పుడే మాట్లాడుతాడు చూస్తా ఉన్నాం, ఆయన జిఎం గారిని అభ్యర్థించడం లేదు. ఇదే గొప్ప వాళ్ళు. ఇక్కడ ప్రాంతాన్ని సర్వసుందరంగా చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. వెంటనే ఆ రోజు చైర్మన్ గారితో జిఎం లలిత్ గారితో చెప్పిన వెంటనే యుద్ధ ప్రతిపాదికన సింగరేణికి సంబంధించిన అందరు అధికారులు, సివిల్కి సంబంధించిన వాళ్ళు, ఫారెస్ట్కి సంబంధించిన వాళ్ళు, తతిమ అధికారులు ఇక్కడ అడ్డుపడ్డారు. వాళ్ళకు పాపం అడ్డంకులు కూడా వచ్చినాయి. మా వీరారెడ్డి గారు ముందు నిలబడి అన్ని కటకట నిర్వహించి ఈరోజు తక్కువ సమయంలో సుమారుగా ఇరవై ఐదు లక్షల రూపాయలు వెచ్చించి ఇక్కడ బ్రహ్మాండమైన పార్క్ చేస్తా ఉన్నారు. ఈరోజు ఈ రకంగా ఉన్నది. ఇంకొక వర్షాకాలం వచ్చే వరకు ఇది చాలా అందంగా అసలు చూడడానికి, చూస్తే ఈయన్నే వచ్చి కూర్చోవాలంత అందంగా తయారవుతుంది. ఇది నాలుగు డివిజన్ల వారు కూడా ఇక్కడ ఉండొచ్చు అని చెప్పి మా రాజేష్ అన్న చెప్తా ఉన్నాడు. ముప్పై ఐదు, ముప్పై ఆరు, నలభై ఐదు, నలభై, ముప్పై ఏడు.
ఇక్కడ రన్ వాకింగ్ ట్రాక్ కూడా పెట్టారు. ఎందుకంటే రిటైర్డ్ అయిన వాళ్ళందరూ ఇక్కడ కూర్చుంటా ఉంటారు. పాపం కొంతమంది స్టేడియం దాకా రాలేరు, రోడ్డు మీద నడవలేరు. వాళ్ళు సునాయాసంగా పొద్దున నాలుగు గంటలకు లేస్తారు, రిటైర్డ్ అయిపోయి కదా, వాళ్ళు వచ్చి తిరుగుతారు. నేను ఒకటి గమనించిన జిఎం గారు, చుట్టూరా లైట్లు పెట్టండి. కొంతమంది గంజాయి బ్యాచ్ ఉంటాయి ఇక్కడ. ఆ గంజాయి బ్యాచ్లు రాకుండా చూసుకునే బాధ్యత నేను పోలీసులకు ఎట్లాగో చెప్తా, కానీ ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కూడా చూసుకోవాలి. గంజాయి తాగేటోడు ఉంటే బరిగే పట్టుకొని ఎంబడబడాలి. ఎవరైనా సరే, మన బిడ్డ అయినా, మన కుటుంబంలో సభ్యుడైనా, బయటి వాడైనా సరే, మన సామాన్యంలో మనం బాధ్యత తీసుకొని ఆపకపోతే గంజాయిని ఆపే పరిస్థితి లేదు ఈరోజు. ఈ బ్యాచ్ ఎవరైతే ఉంటారో వాటిపై కఠినంగా వివరించే తీరుగా అవసరం కూడా సీసీ కెమెరాలు పెడదాం ఇక్కడ. వాళ్ళందరినీ కూడా చూసే బాధ్యత కూడా తీసుకోవాలి. దీంట్లో జిమ్ పెట్టాలని అంటా ఉన్నాడు రాజేష్. సింగరేణి అధికారులను కోరుతా ఉన్నా, ఈసారి వచ్చే సిఎస్ఆర్ నిధులు ఇక్కడ ఒక ఐదు పది లక్షలు అయితే అవి జిమ్ ఏర్పాటు చేయాల్సింది కోరుతున్నా. స్థలం ఈరోజు సింగరేణి దీన్ని గౌరవంగా ఒక మంచి ప్లేస్గా చేసుకునే ప్రయత్నం చేసింది. ఇలాంటి చాలా ప్లేస్లు ఉన్నాయి. అన్ని ప్లేస్ల అన్ని ప్లేస్లలో ఇట్లాంటి లాన్స్ చేసి మనకు ఆ కమ్యూనిటీలో ఫెసిలిటీస్ ఇచ్చే విధంగా చేసే కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పి యజమాన్యాన్ని కోరుతూ, లైట్లు అంటే సోలార్ లైట్లే వస్తాయి, ఇక మళ్ళీ కరెంటు కూడా ఇవ్వాలి మీకు ఫ్రీగా. సింగరేణి కరెంట్ సోలార్ లైట్లే నాలుగు పెట్టేస్తే అయిపోతుంది. లైట్లు పెట్టాడు. మా బొంత రాశికి ఏంటంటే మొత్తం సింగరేణి వందల కోట్ల రూపాయలు ఆడ పెట్టినా కానీ ఏం పనే లేదు ఆయన దగ్గర. రోడ్లు వేయడానికి రోడ్లు లేవు, అన్ని పనులు చేసుకున్నాడు. తెల్ల కార్డులు ఆయన దగ్గర ఉన్నాడు, వేరే రావద్దు ఆయన దగ్గర కనెక్టివిటీ. అది మున్సిపాలిటీ అయితే ఎంబటే చేయించుకోవాలి, మున్సిపాలిటీ కూడా చెప్పి ఎంబటే కోఆర్డినేట్ చేసి అది ఇమ్మీడియట్గా చేయించండి. సమస్య మన ప్రాంతంలో నివాసం ఉండే వాళ్ళకి ఎలాంటి సమస్యలు రాకూడదు అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. ఇన్ని రకాల భవిష్యత్తులో ఎక్కడ కూడా రోడ్లు, డ్రైనేజ్లు, లైట్లు ఒక సమస్య అనేది లేకుండా చేసే ప్రయత్నమే ఈరోజు ఇవాళ నాకు అవకాశం మీరు ఇచ్చినారు. మీరు అందరు గర్వపడే విధంగా పనిచేస్తా ఉన్నాం, పని చేసి చూపిస్తాం. అయితే విషయం ఏంటంటే టెండర్లు అన్నీ అయిపోయినాయి, అవన్నీ కనబడాలంటే సమయం పడుతుంది. ఇది నాలుగు నెలలు పడితే ఇది ఇది అయింది. అట్లనే రోడ్లు, డ్రైనేజ్లు అన్నీ కూడా అవుతాయి. కొంచెం ప్రశాంతంగా అధికారుల దగ్గరికి ప్రేమతో వెళ్ళి చేసుకోవాలి. నీకు నాకున్నంత తొందర అధికారికి ఉండదు. రాజకీయ నాయకులు ఐదు సంవత్సరాలు ఉంటాం, మళ్ళీ మనకు రెన్యువల్ చేయాలంటే ప్రజలు మళ్ళీ ఓట్లేసి గెలిపారు. అధికారికి ముప్పై సంవత్సరాలు ఉంటాడు, ఈడ కాకపోతే ఇంకో చాలా పోయి పనిచేస్తాడు. నీకు నాకున్నంత తొందర ఆయనకు ఉండదు, ప్రశాంతంగా చేస్తాడు.
అంటే ఈయనకు కాదు, ఎవరికైనా అధికారులతోటి మనం గౌరవంగా ప్రేమగా మంచిగా ఉండి మాట్లాడి బుధకిచ్చి దండం పెట్టి పని చేసుకోవాల్సిన అవసరం. ఇక గట్టి కొట్లాడే బాధ్యత నాది. నేను కొట్లాడతాను, మీరు కొట్లాడితే అందరం కొట్లాడతాను అనుకో, మనం పిక్చర్ అనుకో ఎవరు పని చేయడు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.